చెప్పు.
అది గుజ్జుపాడు మొదట నాకు తెలిసిన విధంగా చెప్తాను. నాకు తెలిసిన నుండి, నాకు ఊహ తెలిసిన నుండి. మనవి మూడు ఇళ్ళు ఉండేవి. ఎవరివి? మీ అదే నీలయ్య, లక్ష్మయ్య, గవరయ్య. ఈ ముగ్గురు అన్నదమ్ములు అన్నమాట. ఒకే కుటుంబం ఈ ముగ్గురు.
గవరయ్య ముందు.
అయితే ఈ ముగ్గురు అన్నదమ్ములకి ఇలా మూడు ఇళ్ళు ఉండేవి. ఆ పక్కన ఈడెవడో కొత్తూరు నుండి వచ్చారు, ఈ నిమ్మక అప్పల సొంగడాలు వచ్చారు. ఆ కోమయ్య. అయితే ఆ కుటుంబం కలగ ఉండేది. ఇక్కడికి ఈ ఇల్లు ఉండేవి. అవతలకి మసేవాడు,
మసడి గవరయ్య.
మసాడు గవరయ్య ఒకడు, మళ్ళీ వచ్చి వాళ్ళ ఈ
ఇప్పుడు మసాడు గవరయ్య అంటే ప్రెజెంట్ వీళ్ళతో చెప్పు.
గుంపయ్య, మసాడు గుంపయ్య.
ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న వాళ్ళు ఎవరు వాళ్ళ ఫ్యామిలీలో?
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో పెద్దోడు వాడికి. మరి అన్నదమ్ములు ఎవరు లేరు, ఒక్కడే ఉన్నాడు. ఇంకోడు ఉన్నాడు, చిన్నోడు ఉన్నాడు కానీ. అయితే అక్కడికి ఎవరు పాలక ఇప్పుడు ఉన్నాడు మన బాబురావు గారు, ఆరు ఒకడు. మళ్ళీ వచ్చి అక్కడ మా పెద్దమ్మ గారు ఉండేవారు వేరేగా.
సూరయ్య.
కాదు, మా పెద్దమ్మ ఉంది కదా ఇప్పుడు, పెంటమ్మ, ఆరు ఒకరు ఉండేవారు. మళ్ళీ యువతలకు వచ్చేసరికి మండింగి నూకయ్య గారు. ఆ యువతలకు వచ్చేసరికి ఈ ఉయ్యూకోలు అనమాట.
పకీరు.
పకీరు, అంత ఇప్పుడు చెంచు చంద్రరావు, వీరి ఫ్యామిలీ ఉండేది. అవతలకి వెళ్ళేసరికి ఇప్పుడు మీ నిమ్మక మీ తాతగారు నిమ్మకోలు. వీళ్ళు అప్పుడు ఇంతే ఇల్లు, ఇన్నే మరి ఉండి కడ్రక సన్యాసి తర్వాత వచ్చినాడు.
సన్నాసి.
అది లాస్టులో.
తర్వాత వచ్చాడు. అయితే ఇవి ఉండి ఫ్యామిలీలు. అయితే కొన్నాళ్ళ తర్వాత ఇప్పుడు ఆ పాత కురపం నుండి కడ్రక సన్యాసి వచ్చాడు. తర్వాత అలాగే అలాగే ఊరు నుండి, బయట ఊరు నుండి సగం మంది వచ్చారు. అలాగ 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 ఒక్కొక్కరు అలా రావడంతో అలాగ ఊరిని కొంచెం పెద్ద చేశారు. అంతే. అవల్ల కలిసేసరికి ఎంత అయింది? నందాపురం నుండి కొండగొర్రి నూకయ్య, అంత రావణగడారు వాళ్ళు వచ్చారు. తర్వాత వచ్చేవా ఇంకెవరు మన ఇదే ఎవరెవరో చాలా మంది వచ్చారు అక్కడ నుండి. అలాగ అలాగా అప్పల సొంగడారు ముందే చెప్పారులే. అది శేఖపాడు నుండి వీళ్ళు అలా మొత్తం చాలా మంది అలా వచ్చారు చుట్టుకంచి. అలాగా ఇప్పుడు 22 ఇళ్ళు అయినాయి. లేకపోతే అప్పుడు అంతకు ముందర 12 ఇళ్ళు, తర్వాత 22 అయినాయి.
96లోన 25 ఇండ్లు ఉండేవి.
ఇప్పుడు 22 అయినాయి. 22 అవుతే అప్పుడు ఎంత? 1985, 86లో 22 ఇళ్ళు.
లెక్క.
22 ఇళ్ళు అయితే ఈరోజు అదే డెవలప్ చేస్తూ మన ఊరు 60 ఇళ్ళు అయ్యాయి. అంత పిల్లల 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 పిల్లలు అలాగా రావడంతో డెవలప్ అయ్యి 60 ఇళ్ళు అయ్యాయి. ఇప్పుడు ఈ 60 కుటుంబాల్లో కూడా ఒక మాటలో లేరు. ఇంతకుముందు ఒకటే మాట, ఒకటే బాటలో ఉండేవారు. ఇప్పుడు మరి అలా ఉండట్లే.
బిడ్డికి నచ్చమయ్యా.